Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఇవేం పాడు పనులురా నాయనా అంటూ ఓ వ్యక్తిని అక్కడున్నటువంటి మహిళలు చెప్పులతో కొడుతూ దేహశుద్ధి చేస్తున్నారు. ఈ వీడియోస్ మీరు చూస్తున్నారు కదా, పార్వతీపురం జిల్లా మన్యం. ఇక్కడ డాక్టర్ వసంత్ కుమార్ అనే ఒక హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి అక్కడ స్టాఫ్గా కూడా స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ మీరు విజువల్స్లో చూస్తుంటే అతన్ని ఎందుకు ఇంతలా కొడుతున్నారు అంటే, ఆ వెనకాతలే ఆ హాస్పిటల్కి ఒక గోడ ఆనుకొని చుట్టూ చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఈ వ్యక్తి ఆ హాస్పిటల్లోనే పనిచేస్తున్నట్టు మాకు తెలుసు, ఎప్పటి నుంచో మేము చూస్తూ ఉన్నాం. గత కొన్ని నెలలుగా అతన్ని మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఆ ఏదైతే హాస్పిటల్కి సంబంధించిన వాల్కి ఆనుకొని చుట్టూ ఉన్నటువంటి హౌసెస్లో బాత్రూమ్స్ ఇటువైపు ఎలివేషన్గా ఉంటాయి. అక్కడ ఈయన సెల్ ఫోన్తో వాష్రూమ్లో లేడీస్ ఉంటున్నప్పుడు వీడియోలు, నూడ్ వీడియోలు అన్నీ చిత్రీకరించడం జరుగుతోంది. ఇవి ఈ ఎవిడెన్స్లు కూడా అతని ఫోన్లో మేమంతా చూసి ఇలా చిత కొడుతున్నాం, బుద్ధి చెప్తున్నాం, ఆ తర్వాత పోలీసులకి అప్పు చెప్తున్నాం అంటూ స్థానికులు తీవ్ర ఆగ్రహావేశాలతో చెప్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఎంత దారుణం అంటే ఎక్కడ కూడా అసలు మహిళలకు భద్రత లేదా? షాపింగ్ కాంప్లెక్స్లో కూడా హిడెన్ కెమెరాస్ పెడుతున్నారు. ఈవెన్ ట్రయల్ రూమ్స్లో చూస్తున్నాం, లేకపోతే హాస్టల్స్లో చూస్తున్నాం, కాలేజీల్లో చూస్తున్నాం. ఎక్కడా కూడా ఏం చూడాలనుకుంటున్నారు, ఎందుకు ఈ పాడు బుద్ధి? ఏ ఆ తర్వాత కట్ చేస్తే ఇవన్నీ గుర్తించినటువంటి వాళ్ళు ఇలాంటి వెధవల్ని పోలీసులకు అప్పచెప్తా ఉన్నారు. ఇలాంటి వీడియోలు షూట్ చేసి వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ప్రైవసీ టైంలో అవి చూసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? ఏంటి ఇంత క్రూరమైనటువంటి మెంటాలిటీతో ఉంటున్న ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా దేహశుద్ధి చేసి పనిష్ చేయాల్సిందే అంటున్నారు అక్కడ ఉన్నటువంటి మహిళలు. ఏరా మమ్మల్ని బతకనివ్వరా, ఆడపిల్లలంటే ఇంత చులకన, ఆడపిల్లల్ని సరిగ్గా ఉండనివ్వరా, వాళ్ళకి రక్షణ లేదా అంటూ ఆ మహిళలు చెప్పులతో కొడుతూనే అంటున్నటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింప చేస్తున్నాయని చెప్పొచ్చు. చాలా చోట్ల మనం చూస్తున్నాం, ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం, అపరిచిత వ్యక్తులతో మనం జాగ్రత్తగా ఎంత ఉండాలి అని ట్రై చేసినా కూడా ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు గమనించడం కూడా చాలా కష్టం అవుతోంది. ఒకే చోట పనిచేసే వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి లేడీస్ స్టాఫ్స్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. కనిపించని చోట కెమెరాలను పెట్టడం, లేకపోతే సీసీ కెమెరాస్ ఏవైతే వీడియోలు ఉంటాయో అవి వాళ్ళు ప్రైవసీగా లేకుండా వాళ్ళు తీసుకోవడం, అవి వాటిని ఫ్రెండ్స్కి షేర్ చేసి పైశాచిక ఆనందం పొందాలనుకోవడం ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీనిపై కూడా చాలామంది డాక్టర్స్ కూడా మెంటల్గా ఫస్ట్ మీరు చాలా స్ట్రాంగ్ అవ్వాలి. ఒకవేళ మీరు ట్రయల్ రూమ్లో కానీ లేకపోతే మీరు ఉంటున్నటువంటి హాస్టల్స్లో కానీ మీ వీడియోలు మీరు ప్రైవసీగా ఉన్నప్పుడు వీడియోలు కానీ లేకపోతే వాష్రూమ్లో ఉన్నటువంటి వీడియోలు ఎవరైనా చిత్రీకరిస్తే ఫస్ట్ మీకు మీరు మెంటల్గా స్ట్రెంగ్త్ అయ్యి ఆ తర్వాత పోలీసులకు జరిగిన విషయాన్ని చెప్పండి అని కూడా పదే పదే కౌన్సిలింగ్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఇంకాస్త సెన్సిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు, సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి అమ్మాయిలైతే ఇలా మా పరువు పోతుంది అని చెప్పి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనుకాడటం లేదు. ఇలాంటివి మనం చాలా చూస్తున్నాం. అలాగే చాటింగ్స్ కూడా ప్రేమ పేరుతో చాటింగ్లు చేయటం, ఆ చాటింగ్స్ని మళ్ళీ ఏదో గొప్ప కోసమో లేకపోతే బ్లాక్మెయిల్ చేయడం కోసమో బెదిరించడం కోసమో తెలియదు కానీ ఆ అమ్మాయిల తాలూకా ఆ చాటింగ్లు, నూడు వీడియోలు మరొకరికి ప్రైవేట్ వ్యక్తులకి పంపించడం ఇలాంటివి కూడా చూస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు సైబర్ పోలీసులు కూడా మనకి అలర్ట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నూడ్ కాల్స్ కానీ ఇలాంటివి వీడియోలు కానీ ఇలాంటివి ఏవైనా లేకపోతే మార్ఫింగ్ వీడియోస్ ఇలాంటివి ఏవైనా ఫస్ట్ మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వండి. మీకు జరిగిన అన్యాయం కోసం మా దగ్గరకు వచ్చి చెప్పండి, మేము మీకు కావాల్సినటువంటి న్యాయం చేస్తాం. ఎవరైతే మీరు బాధితులు ఉన్నారో మీ యొక్క డీటెయిల్స్ కూడా మేము గోప్యంగా ఉంచి కేసుని డీల్ చేస్తాం. మీరు దీనికే చిన్న చిన్న విషయాలు కూడా సూసైడ్ వరకు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. మరొక వైపు తల్లిదండ్రులకి చెప్పుకోలేని అమ్మాయిలు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మీరు ప్రైవసీగా మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయితే కనుక మీ డీటెయిల్స్ కూడా బయటకు రాకుండా మేము కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాము, అలాంటి వెధవల్ని పట్టుకుంటాము అని కూడా సైబర్ పోలీసులు చాలా టైమ్స్ చాలా సార్లు కూడా వాళ్ళు అవేర్నెస్ కల్పించిన దృశ్యాలు. ఇక్కడ మన్యం జిల్లా పార్వతీపురంలో కూడా ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఒక సిబ్బంది, అంటే పేషెంట్స్ ఎంతో పెయిన్తో వస్తూ ఉంటారు, లేదంటే హాస్పిటల్ కూడా మనకి ఒక గుడి లాంటిది అని భావిస్తాం. ఎందుకంటే బాధలో ఉన్న వాళ్ళకి అక్కడ పెయిన్ రిలీఫ్ అవుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి అక్కడ డాక్టర్తో పాటు పనిచేసే స్టాఫ్ కూడా అంతే క్రెడిబిలిటీగా, కమిట్మెంట్గా, డెడికేషన్గా ఉంటారు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన ఉంటుంది, నమ్మకం ఉంటుంది. కాబట్టి చాలా ఫ్రీగా ఉండొచ్చు. కానీ అలా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఈ వ్యక్తి ఆ వెనకాతలో ఉన్నటువంటి హౌసెస్కి సంబంధించి వాష్రూమ్లో కెమెరాలు పెట్టి మహిళలు స్నానాలు చేస్తున్న టైంలో కానీ బట్టలు మార్చుకుంటున్న సమయంలో వీడియోలు చిత్రీకరించి పైశాచిక ఆనందం పొందాలనుకుంటున్నాడు. ఆ వీడియోలు కూడా మేము చూసిన తర్వాతే ఆ ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ వ్యక్తికి ఇలాంటి వాళ్ళ మానవ మృగానికి, అంటే ఇలాంటి వాళ్ళు మనుషులు అనే కన్నా యానిమల్స్ లాగానే వీళ్ళని ట్రీట్ చేయాలి అన్నట్టుగా భావించి అక్కడ మహిళలు చెప్పులతో కొడుతూ దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా సమాచారం ఇవ్వటంతో ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. సో దయచేసి ఇలాంటి వాటిపైన చాలా చాలా అవేర్నెస్ అవసరం. ఒకవేళ అమ్మాయిలు ఇలాంటి ఉచ్చులో చిక్కుకుంటే గనక ఖచ్చితంగా మీరు ధైర్యం తెచ్చుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పో పోలీసులను కూడా అప్రోచ్ అవ్వడం చాలా మంచిది.
పార్వతీపురం మన్యం జిల్లా రాయగడ రోడ్లో వసంత్ కుమార్ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో పనిచేస్తున్న అతను డాక్టర్ ఎవరో తెలియదు, కానీ హాస్పిటల్లో పనిచేస్తారు ఆయన. అయితే బ్యాక్ సైడ్ మాది దూరాస్పేట చిందారు వీధి. బ్యాక్ సైడ్ మా హౌసెస్ ఉన్నాయి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. జస్ట్ ఆ, గోడ దూకితే ఇంట్లోకి రావచ్చు, అన్ని కనిపిస్తూ ఉంటాయి ఇల్లులన్నీ. అయితే బ్యాక్ సైడ్ నుంచి విండోస్, బాత్రూమ్ విండోస్ ఉన్నాయి. ఆ విండో లోపల నుంచి సెల్ పెట్టి అమ్మాయిలకి న్యూడ్ ఫోటోలు తీస్తున్నారు. ఇది మా పరంగా కాదు, అతను సెల్ చెక్ చేసాము, సెల్లో ప్రూఫ్ ఉంది. మా ఒక్కరిదే కాదు, చాలా మంది లేడీస్ న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోస్ ఉన్నాయి. అది పర్సనల్ లేకపోతే ఎవరో తెలియదు, కాకపోతే చాలా ఉన్నాయి ఫోటోలు మాత్రం ఉన్నాయి.